హాయ్ అండి, అందరు బాగున్నారని. మేము అడ్డ పిక్కలు వెతకడానికి వచ్చాం. ఇవి ఎండిపోయింది. ఎండిపోయిన అడ్డకాయలు మేము ఇప్పుడు వెతుకుతున్నాం. తెచ్చుకోవాలి. ఎలా వెతకాలి నేను ఇప్పుడు చూపిస్తాను రండి. ఇలా వెతకాలండి. ఆకులు కప్పి ఉంటాయి, దాన్ని మనం ఇలా వేరు చేస్తూ మనం ఏరుకోవాలి. అడ్డకాయలు అది ఎండిపోతే ఇలా పగిలిపోతాయండి, ఇవి విడిపోతాయి. ఇది ఒకటి ఇలా సపరేట్ సపరేట్గా విడిపోతాయండి. పగిలిపోయినప్పుడు ఇందులో ఉన్న పిక్కలు అనేవి కిందన పడిపోతాయి. ఆ పిక్కలను మనం ఆపుకోవాలన్నమాట. ఇలా ఎక్కడ పడితే అక్కడ పడిపోయి ఉంటాయి. మనం జాగ్రత్తగా వెతకాలి. ఎలా పడితే అలా వెతికేస్తే మనకు దొరకదు. ఆకులు కప్పి ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా వెతకాలి. ఇవి కూడా ఎండిపోయిన ఆకుల్లాగానే ఉంటాయి కాబట్టి అంత వేగంగా మనకు చిక్కవు. జాగ్రత్త వెతకాలి. దొరికిన వాటిని మనం కూడబెట్టుకోవాలి. ఇలా కూడబెట్టుకోవాలండి. అడ్డపిక్కల చెట్లు ఇవేనండి. ఇదిగో అడ్డాకులు. అడ్డపిక్కలు ఏరేటప్పుడు చాలా జాగ్రత్త అండి, ఎందుకంటే ప్లేస్ అంతా డౌన్గా ఉంటుంది కదా, చాలా జారుతుంది అనమాట. ఇలా మడితే చాలా చాలా జారుతుంది, చాలా డౌన్గా ఉందన్నమాట. పైనుండి ఏమన్నా జంతువులు రాళ్ళు పంపించినా ఇంకా చాలా ఇబ్బందే. అదొకటి అండి అడ్డకాయ, ఎండిపోయిన అడ్డకాయ. అడ్డపిక్కలు వెతికేసి వెళ్తున్నా. ఇదిగో ఇలా. ఇంకా కనిపిస్తున్నాయి, ఇంకా ఇటువైపు వెతకలేదు. వెళ్తూ వెళ్తూ కనిపించేదాన్ని మనం పట్టుకుని వెళ్ళిపోవాలి. ఇంకా వెతికితే బోలెడు ఉంటాయి, కానీ టైం అయిపోయింది, అందుకే వెళ్ళిపోతున్నాం. Tribal area videos నచ్చితే తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి మాత్రం మర్చిపోకండి. మీకు నచ్చితే షేర్ చేయండి, వాళ్ళు కూడా మీరు చూసింది వాళ్ళు చూస్తారు కాబట్టి. Okay, subscribe.